నమస్తే, 7NEWS తెలుగుకి స్వాగతం.
మిలాద్ -ఉన్-నబి కి పోలీస్ పూర్తి బందోబస్తు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన పట్టణంలో ముస్లిం సోదరులు తమ పవిత్రమైన మిలాద్ -ఉన్-నబీ పండుగను విజయవంతంగా నిర్వహించుకుంటున్నారు. పెడన పట్టణం 15వ వార్డులో వినాయక నిమగ్నం ఊరేగింపు కార్యక్రమం కూడా జరగనుంది. ఈ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు చర్యల్లో భాగంగా పూర్తి బందోబస్తు ఏర్పాట్లు చేసి ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. డీఎస్పీ సిహెచ్ రాజా మాట్లాడుతూ ఎవరైనా గొడవలు, అవాంఛనీయమైన సంఘటనలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో CI K Nagendra Prasad, SI G Satyanarayana, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సో కానీ ఇద్దరు పార్టీస్ ఎల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకు మాట ఇచ్చారు, ఏ ఇష్యూ జరగదు సార్ అని చెప్పేసి. మోస్ట్లీ మీ అందరూ తెలిసే ఉంటుంది లాస్ట్ టైం ఎలా జరిగింది. ఐజీ సార్ ఇక్కడికి వచ్చి కూర్చోవడం, 15 రోజులు మనంతా టైం అంతా దానికే స్పెండ్ చేయడం, ఇదంతా జరిగింది. ఆ తర్వాత ముస్లిం ఎల్డర్స్ రిగ్రెట్ వ్యక్తం చేయడం జరిగింది. నిజంగా మా వాళ్ళు పెడన నుంచి కాదండి, మచిలీపట్నం నుంచి రావడం వల్ల జరిగిందని చెప్పేసి అని. అవి కూడా మనకి ఇంకా స్టిల్ మన మెమరీలో రింగల్ అవుతూనే ఉన్నాయి. సో ఈరోజు ఇది వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే ఏ చిన్న ఇష్యూ జరిగినా కానీ ఇక్కడ మేమున్న ఎవరు ఉండము, ఇమీడియట్గా సస్పెండ్ అయిపోతాం. అలా కాకుండా ఉండాలి అంటే మీ మీదే ఉంది అంతా. ఒకటి ఏంటి అంటే ఆ ప్రొసెషన్ వస్తుంది, ఆ మసీద్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఒక 300 మంది చెప్తున్నారు, ముస్లిం ప్రొసెషన్ వస్తుంది. వాళ్ళు వచ్చి ఇక్కడ పోయినసారి ఎక్కడైతే ఇష్యూ జరిగిందో వినాయక గుడి టెంపుల్ దగ్గర నుంచి దాటుకొని వస్తుంది. మోస్ట్లీ 99.9% పీస్ఫుల్లే. ఒకవేళ లేదు ఏదన్నా జరిగింది అనుకుంది, అక్కడ ఆల్రెడీ మేము లీడ్ చేస్తూ ఉంటాం, మాకు సపోర్ట్ చేయండి. మేము మొత్తం ఇక్కడే ఉంటాము, అందరు ఆఫీసర్లు ఇక్కడే ఉంటాము, లీడ్ చేస్తూ ఉంటాము. మనం ఎవరితో తగాదా దిగాల్సిన అవసరమో ఇంకోటో లేదు. ఎమికబుల్గా సాధ్యమైనంత వరకు రిజల్యూట్ చేద్దాము. లేదంటే ఎంఆర్ఓని పిలుస్తున్నాము, వీడియోగ్రఫీ కూడా చేస్తున్నాము. చట్ట ప్రకారం నెక్స్ట్ ఏది ఉందో ఆ యాక్షన్ తీసుకున్నాం, కానీ అక్కడ దాకా వెళ్ళదు, 100% వెళ్ళదు. దీనికి రెండు సెక్టర్లు, ఒకటి ఏంటంటే మీకు తెలుసు, ఆ మసీద్ నుంచి ఇక్కడ దాకా వాళ్ళు వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. సో ఈ ప్రొసెషన్తో పాటు సిఐ చిలకలపూడి నబీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, కొంతమంది ఆఫీసర్లు ప్రొసెషన్తో పాటు నడుచుకుంటూ వస్తారు. దానికి లెఫ్ట్ బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ రెండు పక్కల కూడా కొంతమంది మనవాళ్ళు వెళ్తూ ఉంటారు. సో దీంతో పాటు ఒక special party as well as AR party కూడా ప్రొసెషన్తో పాటు మూవ్ అవుతూ ఉంటుంది. మీరు కొంచెం మైన్యూట్గా అబ్జర్వ్ చేయగలిగితే, పోయినసారి స్టోన్ పెల్టింగ్ జరిగింది కాబట్టి వాళ్ళు ఏదన్నా ఒక పాసిబిలిటీ ఏదైనా స్టోన్స్ ఏమైనా ఉన్నాయా అనేది ఒకసారి మాకు ఇంటిమేట్ చేయండి. మోస్ట్లీ ఉండవు, 100% ఉండవు. ఒకవేళ ఉంటే అది మాత్రం మీరు అబ్జర్వ్ చేయాలి. యాజ్ వెల్ యాజ్ మనందరం హెల్మెట్స్ పెట్టుకొని Yeah, let us disperse.
Helmet ఒకటి సార్.
సీను ఎక్కడ?